మనకు ఆపద వచ్చినా, మనకు అవసరం వచ్చినా, మన అవసరాలు తీర్చడానికి మన దగ్గరకు దేవుడు ఎవరిని పంపించాడు? యేసుని పంపించాడు. ఇప్పుడు యేసు క్రీస్తునందు మనకి ఏవైతే అవసరాలు, ఏంటి అవసరాలు? బండి కొనుక్కోవడం, బుల్లెట్ కొనుక్కోవడం కాదండి. దేవుల్లో మనం ఎదగడానికి, పరలోకం మనం వెళ్ళడానికి, మన జీవితంలో మంచిగా బ్రతకడానికి వాటికి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని ఎవరి ద్వారా తీరుస్తాడట? కొన్ని అవసరాలు కాదట, ప్రతి అవసరం, ప్రతి అవసరం. అదే అన్నాడండి, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అంటే అవసరతలలో నిన్ను మరవని స్నేహితుడు ఎవరు? యేసుక్రీస్తు. నీ అవసరాలు వస్తే ముఖం చాటే స్నేహితుడు ఎవరు? మన బాలుగాడు పక్కన ఉంటాడుగా బాలాడుకోవడానికి. ఏమండి, అవసరం వచ్చిందనుకోండి ఫోన్ స్విచ్ ఆఫ్, అవసరం లేదనుకోండి మామ వెళ్ళి మరి బిర్యానీ తింది అక్కడ బాగుందంట రెస్టారెంట్. తినడం, సినిమాలకు వెళ్ళడం, వీలైతే అమ్మాయిని లవ్ చేయడం, ఈ మాటలే ఫ్రెండ్స్ అంటే చదువుకుంటుంటే ఈ మాటలే, ఇంకేం ఉండదు. అందుకైనా దేవుడు మనల్ని పుట్టించింది, ఈ ఆకారం ఇచ్చింది అందుకైనా లేదే.